ఎస్సీ వర్గీకరణపై ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో రిజర్వేషన్ బచావో సంఘర్ష్ సమితి భారత్ బంద్ పిలుపునిచ్చింది. ఇదిలా ఉండగా ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో బంద్ ప్రభావం అంతగా కనిపించలేదు. యథావిధంగా దుకాణాలు నిర్వహిస్తుండగా బస్సులు రాకపోకలు సాగిస్తున్నాయి. బంద్ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు సారథ్యంలో సూళ్లూరుపేట, నాయుడుపేట సీఐలు మురళీకృష్ణ, బాబీల సారథ్యంలో పోలీస్ సిబ్బంది పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు.
నైట్ అంతా చేస్తున్నప్పుడు మరి నైట్ నైట్ డ్యూటీ చేస్తా ఉన్నారు, ముందు వచ్చి రిలీజ్.
ఎవరు పిలిపించారు సార్? రావట్లేదు సార్ ముందుకు మీరు. ఎవరు పిలిపించారు? సిక్స్ ప్యాక్ కావాలి కదా.
ఆరు ఐదు పోయాను ఇంటికి. ఐదు ఇరవై దాకా ఉన్నామా? హండ్రెడ్ కాల్ వచ్చాడు బాలాజీ ఎగదింగాడు చెట్టు ఎత్తా ఉన్నాడు. డైరెక్ట్ హండ్రెడ్ కాల్ నా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.